జ్యోతిష్యం చెప్తామంటూ ఒంటరి మహిళలను మచ్చిక చేసుకుని లొంగబరుచుకుని మహిళలకు మాయమాటలతో నమ్మించి మోసం చేసిన యువకుడిని అరెస్టు చేసిన పోలీసులు. గురువారం మెదక్ జిల్లా కేంద్రంలోని ఎస్పీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ కుటుంబంలో ఎవరైనా అనారోగ్యంతో ఉన్న వారిని నమ్మించి మోసం చేస్తున్న జ్యోతిష్యుడు ఈయన స్వగ్రామం రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన వేములవాడ మండలం అనుపురం గ్రామానికి వ్యక్తి జ్యోతిష్యం చెప్తామంటూ తిరుగుతూ ఒంటరి మహిళలను పరిచయం చేసుకుని మాయమాటలు చెప్పి పూజా కార్యక్రమాలు చేసి వారికి మత్తిచ్చి లొంగవరుచుకునే వారిని తెలిపారు. తర్వాత వీడియో చూపించి డబ్బులు తీసుకునే వారిని చెప్పారు. వ్యక్తి దగ్గర యాపిల్ మొబైల్, బైక్ పంచక పుస్తకం, చంద్రకోల గోల్డ్ పేపర్, కళ్ల కట్టె గచ్చలు, ఇతర వస్తువులు స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ వ్యక్తి ఎక్కువగా మెదక్, సంగారెడ్డి, వరంగల్ జిల్లాలో ఎక్కువగా మోసపోయారని స్పష్టం చేశారు. ఇలాంటి సంఘటనలు తెలిస్తే మాకు సమాచారం ఇవ్వాలని ఎస్పీ విజ్ఞప్తి చేశారు.
ఓకే, మెదక్ జిల్లా ప్రజలందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా విజ్ఞప్తి. చాలామంది ఈ మంత్రాలు అనే నెపంతో, చేతబడి చేశారనే నెపంతో వాళ్ళని బాగు చేస్తామని వచ్చి ఆరోగ్యం బాగలేకపోయినా కూడా మీ ఇంట్లో మంత్రాలు చేసినారు, అవన్నీ కూడా మేము మంత్రాల ద్వారానే వాటన్నిటి పోగొడతామని మోసం చేస్తున్నారు. ఇట్లాంటి ఏదైనా తెలిస్తే ఇమీడియట్గా మాకు తెలియజేయాలి. కానీ అందరూ కూడా ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో ఈ మంత్రాలతోటి ఆరోగ్యం బాగుపడు, మంత్రాలతోటి ఆరోగ్యం చెడిపోవడం అనేది ఉండదు. అది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇట్లాంటి వ్యక్తులు ఎవరైనా వస్తే ఇమీడియట్గా లోకల్ పోలీస్ కానీ మాకు 100 డైల్ కానీ కాల్ చేసి పట్టియాలని కోరుతున్నాను. మాకు మా ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక వ్యక్తి ఎవరైనా ఇంట్లో బాగోలేకపోయినా, తర్వాత ఎవరికైనా మంత్రాలు చేస్తే మంచిగా అయ్యే విధంగా పూజలు చేసి తగ్గిస్తానని తిరుక్కుంటూ కొంతమంది మహిళలని పూజల పేరుతోటి లొంగ తీసుకొని వాళ్ళని హెరాస్మెంట్ చేస్తున్నట్టుగా ఒక సమాచారం వచ్చింది. అట్టి సమాచారం అందుకొని ఇన్ఫర్మేషన్ మీద ఒక వ్యక్తిని మేము పట్టుకున్నాము. ఆయన పేరు బొమ్మెల బాపుస్వామి ఎలియాస్ శివస్వామి, తండ్రి దుర్గయ్య, 27 ఇయర్స్, కులం బుడగజంగం. ఈయనది అనుపురం గ్రామం, వేములవాడ మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా. ఇట్లా జ్యోతిష్యం పేరుతోటి, ఇళ్లలో పూజలు చేసే పేరుతోటి వాళ్ళని మాట్లాడుకుంటూ ఒంటరి మహిళని సింగిల్గా ఉండాలని ఆమెతోటి పూజ చేసే టైంలో కూర్చోబెట్టి కింద పసుపు కుంకుమ అనేసి నోట్లో మత్తుమందు జల్లి ఆమె స్పృహ కోల్పోయిన తర్వాత ఆమెతోటి సెక్సువల్గా చేసుకుంటూ వీడియోలు తీసి అట్టి వీడియోలని మళ్ళీ తర్వాత చూపించుకుంటూ బ్లాక్మెయిల్ చేసి పెద్ద మొత్తంలో పైసలు గుంజటం.
చేసి కొన్ని రోజుల నుంచి జరుగుతుంది అంతే. చాలామంది మహిళలతోటి వివిధ జిల్లాల్లో అట్లాంటి వ్యక్తిని పట్టుకొని నిన్న ఆయన దగ్గర సామాను, సెల్ ఫోన్లు అన్నీ కూడా పరీక్షించి చూడగా అన్ని వీడియోస్ ఉన్నాయి దాంట్లో. ముగ్గురు మహిళలతో నలుగురు మహిళలతో ఉన్నట్టు ఉన్నాయన్నీ. కానీ వాళ్ళు ఎవరు కూడా ముందు రారు.
అంటే శారీరకంగా కలుస్తున్నప్పుడా లేకపోతే వీడియో?
అన్నీ అన్నీ చేసి తర్వాత బ్లాక్మెయిల్ చేసి బ్లాక్మెయిల్ చేసి ఫస్ట్ వాళ్ళు పాపం మంచి ఇంటెన్షన్ తోటి ఇంట్లో బాగలేమని ఏం నోట్లో బూడిద ఏది వేస్తామో అని ఒక ఇది వేస్తారు కదా మనం స్లీపింగ్ ట్యాబ్లెట్ పౌడర్ అవి వేసి కొంతమందితోటి ఒకరితోటేమో నా ఒంటి మీద ఒక ఇది గత 2 సంవత్సరాల నుంచి వివిధ ఏరియాలో నడిచింది. ఇట్లాంటి వ్యక్తిని పట్టుకొని ప్రాపర్ ఇంట్రాగేషన్ చేసి ఎవిడెన్స్ అంతా కలెక్ట్ చేసి ఈరోజు కోర్టు ముందు పెట్టడం జరుగుతుంది.
అంటే ఏ జిల్లాలో?
కొన్ని వివరాలు మీకు చెప్పలేను నేను, అవన్నీ కూడా కోర్టుకు సమర్పిస్తాం మేము. తర్వాత మెదక్లో, సంగారెడ్డిలో, తర్వాత వరంగల్ జిల్లాలో చేసినట్టుగా కొంత సమాచారం ఉంది. అంటే పైసలు కొంతమంది దగ్గర డిఫరెంట్ లక్షల్లో తీసుకున్నాడు కొంతమంది దగ్గర, వాళ్ళ దగ్గర, కానీ వాళ్ళు ఎవరు ముందుకు రావట్లేదు చెప్పడానికి, ఎందుకంటే పరువు పోద్దని కొంతమంది రారు. ఇది తీసుకోమని
ఎన్ని వీడియోలు ఉంటాయి సార్?
బాధితులు అన్ని ఏరియాలు ఉన్నారు, అన్ని ఏరియాలు ఉన్నారు, కానీ చెప్పట్లేదు ఎవరు. మాకు ఈ సమాచారం వచ్చింది ఒకళ్ళు చేశారని, దాంతో మేము పట్టుకున్నాం. మేము ఇంట్రా అయిపోయి పట్టుకొచ్చి ఆడి నుంచి లిఫ్ట్ చేసి పట్టుకొచ్చాము, ఇంట్రా చేసినాం, అన్నీ బయటికి తేలి. ఇక తెలిసినాక మనం వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మా స్టైల్లో మేము వాడిని జైలు పంపాలని పంపుతున్నాం. మళ్ళీ ఫర్దర్గా లేడీస్ ఇట్లా ఇది అసలు వాస్తవంగా ఎవరు ప్రెస్ ముందు పెట్టొద్దు అన్నారు, కానీ నేనే ధైర్యం చేసి పెడతాను. ఎందుకంటే పబ్లిక్ తెలవకపోతే చాలామంది చేస్తారు. ఇంకా వాళ్ళు వీళ్ళు అసలు వీళ్ళందరూ సమాజానికి వాళ్ళు ఎవడు పని చేసి బతికోడు కాదండి, వాడంతా సమాజం మీద మోసం చేసుకుని బతికోడు వీళ్ళంతా. అర్థమైంది? ఈ మంత్రాల పేరు మీద, తర్వాత ఈ వేరే ఔషధాల పేరు మీద ఇవన్నీ ఏది సమాజానికి పనికిరావు. కానీ పబ్లిక్ ఏంటంటే మూఢనమ్మకాలు ఉన్నారు కాబట్టి వాళ్ళని ట్రాప్ చేసుడు, వాళ్ళని దాంట్లో కూర్చోబెట్టుడు, ఇక వాడిని మొత్తము ఎక్కడికక్కడో తీసుకుపోయి ఎక్కడెక్కడో ఏమేమో చేసి పారేస్తారు. ఆస్తులు అమ్ముకొని ఇచ్చేవాళ్ళు ఉన్నారు కొంతమంది.